TV7 news కి స్వాగతం. ఆదోని మండలం పెద్ద తుంబలం గ్రామంలో పీఎస్ పరిధిలోని 12 గ్రామాలలో వినాయక నిమజ్జనం జరిగినది. పెద్ద తుంబలం గ్రామం పీఎస్ పరిధిలో 3 రోజులు వినాయక స్వామి మహోత్సవాలు కనీ విని ఎరగని రీతిలో సంబరాలు జరుపుకున్నారు. సెప్టెంబర్ 10వ తేదీన సాయంకాలం 5 గంటలకు వినాయక స్వామి విగ్రహాలు డీజే సౌండ్ సిస్టమ్, డోల్స్ వాయిద్యాలతోటి ఊరేగింపుగా సాగనంపటం జరిగింది. మీడియా సమావేశంలోని పెద్ద తుంబలం ఎస్ఐ మహేష్ కుమార్ మాట్లాడుతూ, పెద్ద తుంబలం పిఎస్ పరిధిలోని 12 గ్రామాలకు గాను 9 గ్రామాలలో వినాయక నిమజ్జనం పెద్ద తుంబలం కెనాల్ ఎల్ఎల్సి కాలువలోని నిమజ్జనం పూర్తయినది. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు కూడా జరగకుండా ముందస్తుగా ఏర్పాట్లను చేసినాం. నిమజ్జనం ఘాట్ వద్ద లైటింగ్, పోలీస్ సెక్యూరిటీ ఏర్పాటు కూడా చేయడం జరిగింది. కెనాల్ కాలువలోని తాడు కట్టి బెలూన్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలోని పెద్ద తుంబల పిఎస్ మహేష్ కుమార్ సారు వారి యొక్క సిబ్బందితోటి పాల్గొన్నారు. మరియు గ్రామ సర్పంచులు, గ్రామ పెద్దలు, వినాయక మిత్ర మండలి సభ్యులు అందరూ కలిసి వినాయక నిమజ్జనం కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
ప్రజలందరికీ కూడా నమస్కారం. ఇవాళ పెద్ద తుంబలం పిఎస్ పరిధిలో 12 గ్రామాలకు గాను దాదాపుగా 9 గ్రామాల్లో నిమజ్జనం పూర్తి చేసుకోవడం జరిగింది. నిమజ్జనంలో భాగంగా పెద్ద తుంబలం ఎల్ఎల్సి కెనాల్ వద్ద దాదాపుగా 6 గ్రామాలకు సంబంధించిన సుమారు 40 విగ్రహాలు ఇక్కడికి నిమజ్జనానికి రావడం జరిగింది. గ్రామ సర్పంచ్ మరియు అధికారులతో మాట్లాడి ఇక్కడ ఏర్పాట్లన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. బందోబస్తు కూడా సుమారుగా 25 మంది సిబ్బందితో నిర్వహించడం జరిగింది. ఇప్పటి వరకు ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా దాదాపుగా 40 విగ్రహాలు నిమజ్జనం చేయించడం జరిగింది. పెద్ద తుంబలం ఎస్ఐ మహేష్ కుమార్.
జై శ్రీరామ్, జై వినాయక మిత్ర మండలి సభ్యులమ్మ. మేము ఆంజనేయ స్వామి గుడి దగ్గర ఉన్న వినాయక మిత్ర మండలి సభ్యులం. మేము పెద్ద తుంబలం గ్రామం, ఆదోని మండలం, కర్నూలు డిస్టిక్ మాది. ఇప్పటికీ పెద్ద తుంబలం గ్రామంలో ఏ అవాంఛనీయ ఘటనలు జరగకుండా ప్రశాంతంగా జరుపుకుంటున్నాము. ఇప్పటి వరకు అంటే 1999 నుంచి 2024 వరకు అంటే 26 సంవత్సరాలు ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి దగ్గర వినాయక మిత్రం వల్ల గుర్తు పెడుతున్నాము. చుట్టుపక్కల పల్లె వాళ్ళు ఇక్కడ వస్తున్నారు. ఏ అవాంఛనీయ ఘటనలు జరగకుండా ప్రశాంతంగా జరుపుకుంటున్నాము. ఇక్కడ మన వినాయక మిత్ర మండలి సభ్యులు ఉన్నారు. అలాగే పల్లెటూరు నుంచి వచ్చిన గ్రామ ప్రజలు ఉన్నారు. అలాగే మన పెద్దతుంబలం పోలీస్ స్టేషన్ పోలీసు వాళ్ళు, సిబ్బంది వాళ్ళు కూడా మాకు సహకరించారు. అందువలన ప్రశాంతంగా జరుపుకున్నాము. ఇప్పటి వరకు పెద్ద తుంబలం గ్రామంలో 26 సంవత్సరాల వరకు మేము ప్రశాంతంగా ఏ అవాంఛనీయ ఘటనలు జరగకుండా మా వినాయక మిత్ర మండలి సభ్యులు వీళ్ళంతా ఉన్నారు కాబట్టి ఇక్కడ ప్రశాంతంగా జరుపుకుంటామని చెప్తున్నాము. మాది పెద్ద తుంబలం గ్రామము, ఆదోని మండలము, కర్నూలు జిల్లా. మేమంతా వినాయక మిత్ర మండలి సభ్యులము. ఆంజనేయ స్వామి గుడి దగ్గర వినాయక మిత్ర మండలి సభ్యులం. జై బోలో గణేష్ మహారాజ్ కి జై! బోలో గణేష్ మహారాజ్ కి! గణపతి బప్పా, గణపతి బప్పా, గణపతి బప్పా! ఇంకొక విషయం ముఖ్యంగా.